సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితంలో మనకు తోడు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరైనా ఉంటే మనకెంతో ఆత్మీయంగా మనం బలపడతాం. ఆ మాట అనగలిగిన దేవుడు మన దేవుడు మన తోడై ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రులు సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ మోపతయ్య గారు, అన్నపూర్ణ గారు, వారు సంజీవయ్య కాలనీ జడ్చర్ల వాస్తవ్యులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మోపతయ్య గారిని, అన్నపూర్ణ గారిని తీసుకొని వస్తున్నాం. వారిని మీరు ప్రేరేపించారు, ప్రోత్సహించి బలపరిచి వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ప్రభా బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా, మీరు ప్రోత్సహించి మీరు ప్రేరేపించిన విధానాన్ని బట్టి ఈరోజు కోట్లాది ప్రజలు ఎవరున్నా లేకపోయినా నా దేవుడు నా తోడున్నారనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మోపతయ్య గారిని, అన్నపూర్ణ గారిని మీరు దీవించి ఆశీర్వదించి ఇచ్చిన సంతానం ప్రభు కుమార్, అశోక్ కుమార్ ప్రభా, అదేవిధంగా వారి గ్రాండ్ చిల్డ్రన్ ప్రభా వినయ్ కుమార్, ప్రశాంత్ కుమార్ కొరకై, వారి చదువుల కొరకై, ప్రభు కుమార్, అశోక్ కుమార్ గారి ఆరోగ్యం కొరకై, మోపతయ్య గారి ఆరోగ్యం కొరకై, ఆత్మీయ ఎదుగుదల కొరకై, ఆర్థికంగా ఎదుగుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో దేవుడు తోడై ఉన్నారు అనే ధైర్యంతో వారు ఏ పని పూనుకున్న ప్రభా వారు ముందుకు ధైర్యంతో ముందుకు వెళ్ళి ఆత్మీయ అనుభవంలోకి వారిని నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేనే ధైర్యం తెచ్చుకొనుడి. మార్కు సువార్త 6వ అధ్యాయం 50వ వచనం. ఆజ్ఞ భయపడకుడి. మార్కు సువార్త 6వ అధ్యాయం 50వ వచనం. సూక్తి తండ్రి, దేవుడు మనల్ని ఓదార్చడానికి ఓదార్చడు, కానీ మనల్ని ఓదార్చేవారిగా చేయడానికి. God doesn't comfort us to make us comfortable, but to make us comforters. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి దేవాతి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. ఈరోజు నా వాక్య అంశము యెషయా గ్రంథం 49వ అధ్యాయం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14వ వచనం 15వ వచనం.
అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టియున్నాడు, ప్రభువు నన్ను మరచియున్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
నేను నిన్ను మరువను. నేను ఇక్కడ చెప్పే మాట ఇంగ్లీష్ బైబిల్లో మీరు గమనిస్తే ఇక్కడ రాయబడ్డ మాట, Yet Jerusalem says, the Lord has deserted us, the Lord has forgotten us. Never can a mother forget her nursing child. Can she feel no love for the child she has born? But even if that were possible, I would not forget you అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. తల్లి అయినా మరువును కానీ నేను నిన్ను మరువను అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. మానవుని జీవితంలో, విశ్వాసుని జీవితంలో ప్రాముఖ్యంగా ఒక విశ్వాస అనుభవంలో మనం కొనసాగుతున్నప్పుడు, విశ్వాస జీవితంలో మనం కొనసాగే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినప్పుడు మానవునికి ఒక ప్రశ్న, దేవుడు నన్ను గుర్తుపెట్టుకున్నాడా, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడా, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనే ఒక ప్రశ్న, ఒక ఆలోచన మానవుని జీవితంలో అనేక మార్లు వస్తూ ఉంటాయి. ఈ పరిస్థితులు ఎప్పుడైతే కష్టకాలంలో అగ్ని లాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఈ తలంపులు, ఎక్కువగా ఇలాంటి ఆలోచనలు మన జీవితాల్లో కలుగుతూ ఉంటాయి. దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నా జీవితంలో ఈ కష్టం తీరట్లేదు, లేకపోతే ఈ సమస్య తీరట్లేదు, ఈ అవసరం నా జీవితంలో తీరట్లేదు, లేకపోతే ఈ అనారోగ్యం నా జీవితంలో తొలగట్లేదు, కాబట్టి దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నా పట్ల కనికరాన్ని చూపెట్టట్లేదు అనే ప్రశ్న, అనే ఒక ఆలోచన మన జీవితాల్లో వస్తుండొచ్చు. ఈ మాటని మనం అనేక సందర్భాల్లో మన వాడుక ప్రార్థనలో కానీ, మనం రెగ్యులర్గా చేసే ప్రార్థనలో కానీ, సేవకులుగా నాలాంటి వారి జీవితంలో కానీ అనేక మార్లు మేము వాడుతూ ఉంటాం. తల్లి అయినా మరువును కానీ దేవుడు మరువరు నిన్ను నన్ను అనే ఒక ప్రశ్న మనం వాడుతుంటాం. కానీ దేవుడు మర్చిపోతారా? లేకపోతే ఎందుకు బైబిల్లో రాయబడ్డ మాట దేవుడు జ్ఞాపకం చేసుకున్నారు అనే మాట ఎందుకు రాయబడుతుంది అనే అనేక సందర్భాల్లో మనకు ప్రశ్నలు వస్తుంటాయి. కాబట్టి నాతో పాటు ఆది కాండం 8వ అధ్యాయం మొదటి వచనం.
దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను.
సమస్త పశువులను జ్ఞాపకం. జ్ఞాపకం అనే మాట ఇక్కడ ప్రాముఖ్యంగా ఈరోజు మనం గమనించాలి. జ్ఞాపకము చేసుకొనేను. నోవా గారి జీవితాన్ని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే దేవుడు భూప్రపంచమంతా నాశనం చేయాలి, నేను ఆయన ఎందుకు తయారు చేశాననే ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే దేవుడు భూలోకాన్ని చూశారో నోవా అనే ఒకే వ్యక్తి, నోవా అనే ఒక వ్యక్తి ద్వారా భూప్రపంచం అనేది కాపాడబడింది. బైబిల్ జ్ఞానుల పరంగా మనం గమనిస్తే he was called as a new Adam, ఒక నూతన ఆదాముగా పిలువబడ్డే వ్యక్తిగా నోవా గారి జీవితాన్ని ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. నోవా గారికి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. నోవా గారికి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు, నువ్వు ఫలానా ఓడని కట్టాలి, ఫలానా ఓడని ఈ చెక్కతోని ఈ మెజర్మెంట్స్తో కట్టాలి అని చెప్పి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. మీరు ఎన్నో మార్లు మీరు ఆలోచిస్తే నోవా గారు కట్టిన ఓడని ఒక దానిని చూసి కట్టింది కాదు, లేకపోతే ఫలానా బొమ్మని చూసి కట్టింది కాదు. దేవుడు కేవలం ఆజ్ఞ ఇచ్చారు, మెజర్మెంట్స్ ఇచ్చారు, ఇంత లెంత్లో, ఇంత పొడవలో, ఇంత వెడల్పులో కట్టాలి అనే ఒక ఆజ్ఞ, ఈ వస్తువులని వాడాలని ఒక ఆజ్ఞ ఇచ్చారు తప్ప he did not see or he did not copy anything from anybody అనేది మనం గమనించాలి. వరల్డ్లో ఫస్ట్ ట్రాన్స్పోర్ట్ కింద మనం గమనిస్తే it was the ark of Noah, it was an ark of Noah అనేది మనం గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఏంటిది అనగా ఓడని కట్టాలి. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆజ్ఞ ఇచ్చారు, ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆయన జీవితంలో మాట్లాడారు, ఈ ఓడ కట్టడము దేని కొరకు కట్టబడింది, ఏ విధంగా అక్కడ జల ప్రళయం వచ్చినప్పుడు, the floods వచ్చినప్పుడు, లేకపోతే భూప్రపంచమంతా నీళ్లతో నిండిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో దానికి ముందుగా సిద్ధపాటుగా నోవా గారిని ఓడని దేవుడు కట్టమన్నారు. కానీ నాతో పాటు ఆది కాండం 2వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం, ఆది కాండం 2వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం.
కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు.
భూమి యందు వాన కురిపించలేదు. ఇది ప్రాముఖ్యంగా మీరు గమనించాలి. భూమి యందు వాన కురిపించలేదు అనగా ఆ కాలంలో వర్షం అనే మాట వినపడలేదు. ఆ కాలంలో వర్షం ఎలా ఉంటుంది కూడా తెలియదు. ఆ కాలంలో ఏ విధంగా వర్షం ఉంటుంది, ఏ విధంగా ఈ పరిస్థితులు ఉంటాయనేది కూడా తెలియదు. కానీ ఇక్కడ నోవా అనే వ్యక్తి జీవితంలో మీరు గమనిస్తే వర్షం అనేది ఎలా ఉంటుందని తెలియనప్పుడు, వర్షం అనే మాట వినని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడిచ్చిన ఆజ్ఞపరంగా ఆయన ఒక ఓడని కట్టే పరిస్థితి వచ్చింది. దేవుడిచ్చిన ఆజ్ఞపరంగా ఒక ఓడని కట్టే పరిస్థితి. ఆ ఓడని కట్టే సమయంలో ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి, ఎన్నో నిందలు వచ్చాయి. ఆయన పైన ఎంతోమంది నవ్వారు, ఎంతోమంది హేళన చేశారు. కానీ విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపే కేంద్రితమై నోవా గారు ఓడని కట్టడం వారు కంటిన్యూ చేశారు. ఓడని కట్టారు, అంతా బాగానే ఉంది. దేవుడు చెప్పిన ఆజ్ఞపరంగా ఓడని కట్టారు. ఆ ఓడకు ఒకే తలుపు ఉంది, ఆ తలుపు పరంగా ఓడని కట్టారు. జంతువులని వచ్చి అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ ఆ వర్షం వచ్చిన తర్వాత, ఫలానా పరిస్థితులు వచ్చిన తర్వాత ఎందుకు దేవుడు నోవాని జ్ఞాపకము చేసుకొనెను అనే మాట ఇక్కడ రాయబడింది. We should understand, దేవుడు మర్చిపోయారా? దేవుడు మర్చిపోయే దేవుడు కాదు కదా. తల్లి అయినా మరువునేమో కానీ, ఒక క్వశ్చన్ మార్క్, తల్లి అయినా మరువునేమో కానీ నేను నిన్ను మరువను అనే ఒక మాట ఉన్నప్పటికీ దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నారు అనే ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో మనం ఆలోచిస్తే, God will never forget anybody. దేవుడు ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా ఎవరిని మర్చిపోరు, ఎవరిని ఆయన స్వరూపంలో తయారు చేయబడ్డ ఏ మనిషిని కూడా మర్చిపోరు. మనుషులకి షార్ట్ మెమరీ, మనుషులకు ఉన్నది షార్ట్ మెమరీ. మీరు గమనిస్తే మనిషి జీవితాన్ని మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే మంచిని త్వరగా మర్చిపోతాడు, చెడుని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాడు. మంచిని త్వరగా మర్చిపోతాడు, చెడుని ఎక్కువగా గుర్తుపెట్టుకొని మనిషి జీవితాంతం వరకు కొనసాగి ఆ చెడుని గుర్తుపెట్టుకొని స్మరించుకుంటూ జీవిస్తుంటాడు. కానీ మనుషుల యొక్క ప్రేమని, మనుషుల యొక్క ఆప్యాయతలని గుర్తుపెట్టుకొని జీవించే విధంగా మనిషి ఎన్నడూ బ్రతకడు. కానీ దేవుడు, సమస్తాన్ని ఉన్న దేవుడు మానవుని ఎన్నడూ కూడా మర్చిపోయే దేవుడు కాదు. ఆ మర్చిపోకుండా దేవుడు ఇక్కడ రాయబడ్డ మాట, దేవుడు నోవాని జ్ఞాపకము చేసుకొనెను అనే మాట. నోవానే దేవుడు ఓడగట్టమన్నాడు, దేవుడు నోవానే పలానా మెజర్మెంట్స్ ఇచ్చి కట్టమన్నాడు. నోవా గారు ఎంతో నమ్మకంగా ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని ప్రశ్నలు, ఎన్ని అనుమానాలైన జీవితంలో అన్నీ వచ్చినప్పటికీ కూడా దేవుడి ఆజ్ఞానుసారంగా వారు జీవించినప్పుడు దేవుడు నోవాని జ్ఞాపకము చేసుకొనెను అనే మాట అక్కడ రాయబడ్డట్టు గమనించగలుగుతాం. నేను చెప్పే మాట ఈ రోజుల్లో మీరు ఒక్కసారి ఆలోచించవలసింది ఏంటిది అనగా, మానవుని జీవితంలో వెలుగులో ఉన్న పరిస్థితుల్లో నేర్చుకున్నవి, వెలుగులో ఉన్న పరిస్థితుల్లో నేర్చుకున్నవి ఎన్నడూ కూడా చీకటి కలిగిన పరిస్థితుల్లో అనుమానించకూడదు అనేది మీరు గమనించాలి. Whatever we learn in the light, whatever we learn in the light, never doubt them in your darkness అనేది గమనించాలి. ఏ వాగ్దానాలైతే, ఏ దేవుని ప్రేమనైతే, ఏ దేవుని వాక్యాన్నైతే మనం వెలుగుగా ఉండి జీవితం బాగున్నప్పుడు మనం నేర్చుకుంటామో, అవి చీకటి కలిగిన పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినప్పుడు ఎన్నడూ కూడా వాటిని అనుమానించకూడదు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే, ఎప్పుడైనా ఒక విశ్వాసిని జీవితం వెలుగులో కంటే చీకటి కలిగిన అనుభవాల్లో ఉన్నప్పుడే, గాఢాంధకారపు లోయ లాంటి పరిస్థితులు ఉన్నప్పుడే అది ఎంతో బలమంగా, ఎంతో స్థిరంగా అది ఎదుగుతుంది అనేది మనం గమనించాలి. When there is valleys in our life, the darkest period in our life, then only our life, in our faithful life will be much more stronger అనేది మనం గమనించాలి. కాబట్టి మన జీవితాల్లో ఈరోజు మన జీవితాల్లో గమనించండి, మనకు ఒక వాగ్దానం ఇవ్వబడింది. ఆ వాగ్దానం మన జీవితాల్లో మనం ఇవ్వబడ్డప్పుడు ఆ వాగ్దానాన్ని మన చీకటి కలిగిన పరిస్థితుల్లో మనం అనుమానిస్తున్నామా? ఆ వాగ్దానాన్ని మన జీవితాల్లో చీకటి కలిగిన పరిస్థితుల్లో హత్తుకొని, దేవా నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చే దేవుడివి, నువ్వు నన్ను మర్చే దేవుడి కాదు అనే నమ్మకం కలిగి మన జీవితాల్లో జీవించే పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. ఎక్కడ చూసిన నీళ్లు, ఎక్కడ చూసినా వర్షము, ఎక్కడ చూసినా ఆ వర్షంలో ఆ ఓడ ఎంతో ఎగుడుకు దిగుడుగులుగా ఉన్న పరిస్థితులు, ఎన్నో ఎత్తుపల్లాలు కలుగుతున్న పరిస్థితులు ఉన్నప్పుడు నోవా గారి జీవితంలో కూడా ఎన్నో ప్రశ్నలు వస్తుండొచ్చు. కానీ వెలుగులో తీసుకున్న వాగ్దానం, వెలుగులో తీసుకున్న వాగ్దానం చీకటి కలిగిన పరిస్థితులు ఎన్నడూ కూడా అనుమానించకుండా దేవుడి యందు విశ్వాసం కలిగి జీవించారు, దేవుడి యందు నమ్మకం కలిగి జీవించారు. నోవా గారిని దేవుడు జ్ఞాపకం చేసుకునే పరిస్థితి అక్కడ ఉంది అనేది గమనించాలి. God will never forget, God will never forget. ఎప్పుడు కూడా దేవుడు మర్చే దేవుడు కాదు అనేది గమనించాలి. ఎవరినైనా మనిషి మర్చిపోతాడేమో కానీ దేవుడు ఎవరిని కూడా మర్చిపోయే దేవుడు కాదు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఇక్కడ కూడా మీరు గమనిస్తే కొన్ని వెలుగులో మన జీవితాల్లో కనపడవు కొన్ని విషయాలు, కొంతమంది మనుషులు, కొన్ని సందర్భాలు మన జీవితాల్లో వెలుగులో కనపడవు. కానీ అనేకమైన విషయాలు, అనేకమైన మనుషుల మనస్తత్వాలు చీకటిలో మన జీవితాల్లో కనపడతాయి. అందుకే మీరు ఆలోచిస్తే ఎప్పుడైనా ఇక్కడ ఎవరైనా ఉంటే మీరు ఆలోచించండి, నక్షత్రాలు వెలుగులో కూడా ఉంటాయి, నక్షత్రాలు వెలుగు కలిగిన పరిస్థితుల్లో కూడా ఉంటాయి. కానీ నక్షత్రాలు వెలుగులో కనపడవు. నక్షత్రాలు మనకు కనపడేది చీకటిలోనే మనకు నక్షత్రాలు కనపడుతుంటాయి. మన చీకటి కలిగిన పరిస్థితుల్లోనే మన తోడు ఎవరున్నారు, లేకపోతే మనకు సమీపంగా ఎంతమంది ఉన్నారు అనేది మన చీకటి కలిగిన పరిస్థితుల్లోనే తెలుస్తాయి. మరి నేను నీతోని ఉంటాను, నేను నిన్ను విడవను, లేకపోతే నువ్వే నా జీవితము అని చెప్పిన వారు, నేను నీకు ఎల్లప్పుడూ సహాయము చేస్తానన్న వారు ఎంత దూరంలో ఉన్నారు, ఎంతమంది మన చీకటి కలిగిన పరిస్థితుల్లో మనకు సహాయము చేసేవారు ఉన్నారు అనేది మన చీకటి కలిగిన పరిస్థితుల్లోనే తెలుస్తాయి. వెలుగులో ఎవరైనా మన జీవితాల్లో ఉంటారు, మన సంతోషకరమైన పరిస్థితులు ఎవరైనా మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ ఎల్లప్పుడూ మన తోడుండేది మన జీవం కలిగిన దేవుడు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఆయన జ్ఞాపకము చేసుకుని, ఎవరిని జ్ఞాపకం చేసుకుని, ఎవరిని జ్ఞాపకం, ఏ వ్యక్తి అయితే దేవుడి యందు విధేయత కలిగి జీవించాడు, ఏ వ్యక్తి అయితే ఏది కాపీ చేయకుండా, ఎక్కడి నుంచి కూడా కాపీ చేయకుండా దేవుని ఆత్మ నడిపింపుతోని ఒక ఓడని కట్టాడు అనేది మనం గమనించాలి. నోవా గారు ఎవరిని చూడాలి? నోవా గారు ఏది కాపీ చేయాలి? నోవా గారు కేవలం దేవుడిపై ఆధారపడ్డారు. వెలుగులో తీసుకున్న వాగ్దానం చీకటి కలిగిన పరిస్థితులు ఎన్నడూ కూడా వారు అనుమానించలేదు అనేది గమనించాలి. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, చీకటి ఎన్నడూ కూడా వెలుగునే అధిగమించలేదు అనేది గమనించాలి. ఎంత భయంకరమైన చీకటైనా ఉండనియండి, ఒక్క అగ్గిపుల్ల మనం వెలిగిస్తే ఆ చీకటి అంతా మాయమయ్యే పరిస్థితులు ఉంటాయి. అలాంటి గొప్ప దేవుడు, వెలుగై ఉన్న దేవుడు మన జీవితాల్లో ఉండి మనల్ని వెలుగుగా ఉండేటట్టు చేసే దేవుడు, మనల్ని వెలుగుగా ఉన్నామన్న దేవుడు, మనల్ని నిరంతరము జ్ఞాపకం చేసుకునే దేవుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈ రోజుల్లో మీరు గమనిస్తే మ్యాజిక్ క్యాండిల్స్ వచ్చాయి కదా. మ్యాజిక్ క్యాండిల్స్ మీకు ఐడియా ఉందా? మనం ఎంత ఉఫ్ అన్నా కూడా అది తిరిగి వెలుగుతూనే ఉంటుంది. సాతానుడు కూడా మన జీవితాలను అలా చేయాలని, మన జీవితాలు ఆర్పివేయాలని ప్రయత్నించినప్పుడు కూడా దేవుడు అద్భుత రీతిలో తిరిగి మనల్ని వెలిగించేటట్టు చేసే దేవుడు మన తోడున్నారు అనేది గమనించాలి. కాబట్టి దేవుని పని చేస్తుండగా, దేవుని పని చేస్తుండగా, దేవుని కొరకు మనం జీవిస్తుండగా, మన జీవితాల్లో నిందలు, అవమానకర పరిస్థితులు వచ్చినప్పుడు వెలుగులో తీసుకున్న ఆజ్ఞలని, వెలుగులో మనం విన్న వాక్యాన్ని, వెలుగులో మన జీవితాల్లో దేవుడు మనకు చేసిన ప్రమాణము, వాగ్దానాన్ని ఎన్నడూ కూడా చీకటి కలిగిన పరిస్థితుల్లో మనం అనుమానించకూడదు అనేది మనం గమనించాలి. చీకటి వచ్చింది అని అంటే, కష్టాలు వచ్చాయి, మనసుపర్దాలు వచ్చాయి అంటే వెలుగులో దేవుడు చేసిన వాగ్దానాలని జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో ఎంతో ఆత్మీయంగా బలపడతాము అనేది గమనించాలి. ప్రతి విశ్వాసి, ఏ సేవకుడైనా ఏ విశ్వాసినైనా మీరు గమనిస్తే ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితం వారి గాఢాంధకారపు లోయలోనే ఎంతో బలంగా అవి అభివృద్ధి చెందినట్టు మనం గమనించగలుగుతాం. నేను ఒక చిన్ని సాక్ష్యాన్ని నేను ఈ సమయంలో పంచుకోవాలన్న 2022 సంవత్సరంలో నాన్నగారిది ఫస్ట్ యానివర్సరీ చేయాలి. నాన్నగారు ఫస్ట్ యానివర్సరీ చేయాలనే అన్ని తయారులు చేస్తున్న సమయంలో సడన్గా నేను ఆగస్టు మాసంలో నాకు సడన్గా జ్వరం వచ్చింది. సడన్గా నాకు జ్వరం వచ్చినప్పుడు 102 జ్వరం వచ్చింది. నాకు జ్వరం వస్తే పరిచర్య కొంచెం ఆటంకము కలుగుతుందన్న ఉద్దేశంతో వచ్చిన ఫస్ట్ డే యాంటీబయాటిక్ వేసుకున్నాను. యాంటీబయాటిక్ వేసుకొని మళ్ళీ మీటింగ్స్కి వెళ్ళి షూటింగ్ చేసి అన్నీ తిరిగేశాను. కరెక్ట్గా ఆగస్ట్ 18ని సడన్గా నేను నా కుమారుడిని, నాకు చిన్న కుమారుడు, నా చిన్న కుమారుడికి నా తండ్రి పేరు పెట్టుకున్నాను. వాడి పేరు ఏమెన్ జోషి. ఏమెన్ జోషి అని పెట్టుకొని నేను ఇలా పట్టుకొని ఉన్నాను. సడన్గా నేను పడిపోయాను. నేను పడిపోయినట్టు నాకు తెలీదు. నా చెయ్యి వంకరైపోయింది, నా కాళ్ళు వంకరైపోయింది, నా మూతంతా వంకరైపోయింది. వంకరైపోతే నా భార్య ఉరుక్కుంటూ వచ్చి ఏడుస్తూ కన్నీరు పెట్టుకొని ఆ సమయంలో ప్రార్థన చేస్తూ ఉంది. ప్రార్థన చేస్తుంటే నన్ను వెంటనే హాస్పిటల్ తీసుకొని వెళ్ళారంట. మా తల్లి గారు, మా అన్నయ్య గారు, మా అక్కలు, మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చి అయ్యో బక్సింగ్కి ఏమైంది, బక్సింగ్కి ఏమైంది, చూస్తానికి బాగానే ఉంటాడు కదా అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లారు. నేను ఎప్పుడో 6:30కు పడితే నాకు 10:30కి మెలకొచ్చింది. 10:30కు మెలకొచ్చి నేను చూస్తే కళ్ళు తెరిస్తే హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్ చూస్తే ఇక్కడ ఈ ఇంజెక్షన్ పెట్టారు, ఇక్కడ ఇది పెట్టారు, అన్ని టెస్టులు చేస్తూ ఉన్నారు. అన్ని టెస్టులు, బీపీ చెక్ చేస్తున్నారు, షుగర్ టెస్ట్ చేస్తున్నారు, సిటీ స్కాన్ చేస్తున్నారు, ఎక్స్రే చేస్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. నాకు అర్థం కాలేదు. నా భార్యను అడిగాను, ఏమైంది అని అంటే మీరు పడిపోయారండి అని. అదేంటి నేను పడిపోవడం ఏంటిదంటే, మీరు ఎలా పడిపోయారు అని అంటే మీ కాళ్ళు, చెయ్యి, మూతి అంతా వంకరైపోయిందండి, ఈ విధంగా అయిపోయింది, నాకెంతో భయమైంది, మీకు పక్షవాతంగానే వచ్చేస్తుందేమో అని. అయితే నేను అన్నాను, నా జీవితంలో ఎక్కువగా వాక్యంలో ప్రభావితం చేసిన వ్యక్తి యోబు గారి జీవితం. యోబు గారి జీవితం నన్ను ఎంతగానో ప్రభావితం చేసి ఎంతో బలంగా చేసిన జీవితం. దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదే, దేవుడు మర్చిపోయే దేవుడు కాదే. నన్ను అంత యవన వయసులో నాకు పక్షవాతం వచ్చే పరిస్థితి వచ్చినా నా దేవుడు నన్ను మర్చిపోలేదు. తర్వాత వెంటనే వాళ్ళు అన్నారు, ఇతనికి సిటీ స్కాన్ చేయాలి, వెంటనే సిటీ స్కాన్ చేయకపోతే కష్టమని నైట్ అంతా నన్ను ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెట్టాక నెక్స్ట్ డే మార్నింగ్ మేము సిటీ స్కాన్కి వెళ్ళాం. అక్కడికి వెళ్తే అక్కడ సిటీ స్కాన్ చేస్తున్నారు. నా భార్య, మా అన్నయ్య గారు, మా అక్కయ్య గారు, మా తల్లి గారు అంతా ప్రార్థన చేస్తున్నారు, పరిచర్య భారం ఇంతగా ఉంది అని చెప్పి సిటీ స్కాన్ చేసి అంతా చేసి రిపోర్ట్ వచ్చాక మీరు నమ్ముతారో లేదో కానీ నా బ్రెయిన్లో ఏ ప్రాబ్లం లేకుండా రిపోర్ట్ అంతా నార్మల్ అయ్యి వచ్చి బయటకు వచ్చాను. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. నా చీకటి కలిగిన పరిస్థితుల్లో దేవుడు నన్ను ఇంకా బలపరిచారు, నన్ను ఇంకా బలపరిచారు. వెలుగులో నేను ఏ సాక్ష్యాన్ని అయితే విన్నానో, ఏ వెలుగైతే నా జీవితంలో నేను నీ తోడై ఉంటాను, నేను నిన్ను విడువను, నేను నిన్ను మర్చే దేవుడి కాదు, నేను నిన్ను విడిచే దేవుడి కాదు. మనకు ఆ ప్రశ్నలు ఉంటాయి. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 14 వచన పరంగా ఓ యెరూషలేమా దేవుడితో అంటున్న మాట, they were complaining, you have deserted us, you have forgotten us. మీరు నన్ను విడిచారు, మీరు నన్ను మర్చారు అనేది ఒక ప్రశ్న వారి జీవితాల్లో వచ్చిందేమో కానీ మన జీవితాల్లో ఎన్నడూ కూడా ప్రశ్న రాకుండా మనం జీవించాం. ఆయన మర్చే దేవుడు కాదు. ఆయన కొరకు మనం జీవిస్తే, ఆయన కొరకు మనం జీవిస్తే ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు అనేది మనం గమనించాలి. మనకి తెలియని భవిష్యత్తుని తెలిసిన దేవుడు చేతుల్లో పెడితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్పాలి అని అంటే, మీరు కానీ మన ద్వితీయోపదేశకాండం, బుక్ ఆఫ్ డ్యూటరానమీలో మీరు ఒక మాటను గమనిస్తే, మోషే గారు చివరి రోజుల్లో ఉన్నారు. మోషే గారి చివరి రోజుల్లో ఉన్న సమయంలో దేవుడు మోషే గారికి వాగ్దానపు దేశాన్ని చూపెట్టెను అనే మాట అక్కడ రాయబడింది. దేవుడు మోషే గారికి వాగ్దానపు దేశమును చూపెట్టెను, ఈ అంచు నుంచి ఈ అంచు వరకు, ఇక్కడి నుంచి అక్కడి వరకు అని చెప్పి దేవుడు చూపెట్టెను అనే మాట ఎంతో స్పష్టంగా అక్కడ రాయబడి. ఎందుకు దేవుడు చూపెట్టారు? ఎందుకు యెహోషువ గారు చూపెట్టలేదు? ఎందుకు వేరే వాళ్ళు ఎందుకు చూపెట్టారు? ఎందుకు దేవుడే చూపెట్టారు అనే మాటకు మీరు గమనిస్తే, వాగ్దానపు దేశం ఏ విధంగా ఉంటుంది, వాగ్దానపు దేశం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వాగ్దానపు దేశము అనేది దేవుడికి తప్ప అక్కడ ఉన్న ఇశ్రాయేల్ ప్రజలకి ఎవ్వరికీ తెలియదు. మోషే గారికి కూడా తెలియదు. తెలిసిన దేవుడు, మన భవిష్యత్తు తెలిసిన దేవుడు ఏమి చేశారంటే, వాస్తవంలో మోషే గారికి ఆ భవిష్యత్తులో రాబోతున్న వాగ్దానపు దేశాన్ని అంతా చూపెట్టి అప్పుడు మోషే గారు దేవుడి సన్నిధిలో చేరినట్టు మనం గమనించగలుగుతాం. We should give our unknown future, మనకు తెలియని భవిష్యత్తు దేవుడి చేతుల్లో పెడితే మన జీవితాల్లో వాస్తవం నుంచే గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నారు అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, never ever doubt the word of God. దేవుడి యొక్క వాగ్దానాన్ని, దేవుడి యొక్క వాక్యాన్ని చీకటి కలిగిన పరిస్థితుల్లో ఎన్నడూ కూడా మీరు అనుమానించకండి అనేది చెప్పి. కొన్ని మార్లు దేవుడు చీకటి అనుమతిస్తారు, కొన్ని మార్లు దేవుడు చీకటి కలిగిన పరిస్థితులు, కష్టాలు, శ్రమలు మన జీవితాల్లో అనుమతిస్తారు. ఎందుకనగా వెలుగులో మనం చూడలేం కొన్ని విషయాలు, చీకటిలోనే కొన్ని విషయాలు మనం చూడగలుగుతాం. వెలుగులో కొన్ని విషయాలు మనకు అర్థం కాదు, చీకటిలోనే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. కొన్ని శ్రమలు అనుభవిస్తుంటేనే దేవుడి యొక్క గొప్ప కార్యాలు మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఆ సందర్భంలోనే మనకు అర్థం అవుతాయి అనేది గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన మర్చే దేవుడు కాదు, ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు అనేది గమనించాలి. నాతో పాటు నిర్గమకాండం 2వ అధ్యాయం, నిర్గమకాండం 2వ అధ్యాయం 24వ వచనం.
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను.
ఎప్పుడు జ్ఞాపకం చేసుకొనెను? వారి మూలుగులు విని. వారి మూలుగులు విని. మీరు ఇక్కడ గమనించాలి, ఇశ్రాయేలు ప్రజలు, దేవుడి బిడ్డలుగా పిలువబడే ఇశ్రాయేలు ప్రజలు, దేవుడి బిడ్డలుగా పిలువబడి ఏర్పాటు చేయబడ్డ ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే వారి జీవితాలలో బానిసత్వంలోకి వారు వెళ్ళిపోయారో, వారి జీవితాల్లో కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్న పరిస్థితులు ఉన్నాయో, వారి జీవితాల్లో కన్నీరు గార్చే పరిస్థితులు ఉన్నాయో, వారు ఇంకా మూలిగే పరిస్థితులు వారి జీవితాల్లో, అలాంటి భయంకరమైన పరిస్థితులు, కృంగుదల కలిగిన పరిస్థితుల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజల మూలుగులు విని వారిని జ్ఞాపకం చేసుకునను అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచించాలి. మన జీవితాల్లో కొన్ని మార్లు మనం గంభీరంగా మనం ఏడవకపోవచ్చు, కొన్ని మార్లు మన జీవితాల్లో ఎంతో ధైర్యంగా, ఎంతో సంతోషంగా మనం కనపడుతుండొచ్చు. కానీ దాని వెనుకున్న హృదయం ఎంతో బాధతో మన జీవితాల్లో ఉండదు. మనం ప్రేమించిన వారు దూరం అయిపోయారని, ప్రేమించిన వారు దేవుడి సన్నిధిలో చేరారని, లేకపోతే మన జీవితాల్లో ఉన్న సంబంధాలలో సంతోషం లేనప్పుడు, మన జీవితాల్లో మనం ప్రేమించిన వారు మనల్ని అర్థం చేసుకునే పరిస్థితులు లేనప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితాల్లో ఎంతో దుఃఖము, ఎంతో బాధ మన జీవితాల్లో ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను అర్థం చేసుకునేవారు, నా బాధని ఎవరైనా అర్థం చేసుకునేవారు ఉన్నారా అనే ఒక ఆలోచన మన జీవితాల్లో అనేక సందర్భాలలో మనకు కనపడుతుంది. కానీ ఇక్కడ చెప్పే మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ జీవితాల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన మర్చే దేవుడు కాదు. ఆయన జ్ఞాపకం చేసుకున్నారు. ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు? ఎవరైతే బానిసలుగా బ్రతుకుతున్న వారు, ఎవరైతే దేవుడి యందు దూరం అయిపోయి జీవిస్తున్న వారి జీవితాలలో వారు ఎంత భయంకరమైన జీవితాన్ని వారు జీవిస్తూ ఎప్పుడైతే వారు దేవుడి యందు మొర్ర పెట్టారో, ఆ మొర్ర దేవుడి వరకు చేరిందో, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని సరైన సమయంలో వారిని జ్ఞాపకం చేసుకొని వారి జీవితాల్లో ఒక విడుదల వారి జీవితాల్లో కలిగించడానికి దేవుడు ఆ సమయాన్ని వారు ఏర్పాటు చేశారు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు మన జీవితాల్లో కూడా ఈ లోకంలో కఠినమైన చెరసాలు ఏంటిదో తెలుసా? కఠినమైన చెరసాలు, the most strongest prison in this world is our mind. అది మన ఆలోచన విధానం. ఆ మైండ్ని అది ఏమి చేస్తుందంటే, ఆలోచన అనే చెరసాలు, నిరాశ నిస్పృహ అనే చెరసాలలో నుంచి మనం బయటకు రాకపోతే దేవుడి నుంచి మనల్ని ఎంత భయంకరంగా దూరం చేస్తుందంటే, అది మనల్ని మానసికంగా శారీరకంగా కృంగింపజేసి మనం ఈ భూలోకంలో ఉండకుండా చేసే అంత భయంకరంగా ఈ ఆలోచనలు అనే చెరసాలు మన జీవితాల్లో ఉంటాయి.
ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా అనుకొని ఉండొచ్చు, అయిపోయింది మా జీవితం, ఇంకేంటిది మా జీవితం, మమ్మల్ని ఎవరు రక్షిస్తారు, మా జీవితాల్లో ఎవరు మమ్మల్ని కాపాడుతారు, మా జీవిత పరిస్థితులు ఎవరు మారుస్తారు అనే పరిస్థితులు అనే ఆలోచనలు ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో కూడా ఉంటుండొచ్చు. కానీ ఎప్పుడైతే సరైన సమయంలో దేవుడు వారి మూలుగులు విని వారిని జ్ఞాపకం చేసుకొనగా, ఇశ్రాయేలు ప్రజలు ఊహించని రీతిలో, ఇశ్రాయేలు ప్రజలు ఆలోచించని రీతిలో, వారు ఊహకి అందని రీతిలో, వారు కని విని ఎరగని రీతిలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలని ఆ ఐగుప్తు దేశం నుంచి బయటకి తీసుకొని వచ్చినట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. దాంట్లో సంపాదకీయంలో ఈ మాసము త్రియేక దేవుడు అనగా అనేది ఎంతో క్లుప్తంగా అర్థవంతంగా వివరించడం జరిగింది. ఈ విధంగా ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. ఇది 7 మాటల బుక్. ఈ సందర్భంగా శ్రమదినాల సందర్భంగా లోకమంతా జరుపుకున్నప్పుడు చాలామంది తర్జన భర్జన, సంఘ పెద్దలు కానీ, విశ్వాసులు కానీ, పాస్టర్లు కానీ ఎంతో తర్జన భర్జన పడుతుంటారు, దీన్ని ఎలా వివరించాలి అని. యూట్యూబ్ వచ్చింది, ఆన్లైన్ వచ్చింది, కానీ ఆత్మ నడిపింపు ద్వారా మనము బయలుపరిచేది, ఆత్మ నడిపింపు ద్వారా చెప్పేవి అనేకుల హృదయాలు కదిలించే విధంగా ఉంటాయి. కాబట్టి జోషన్న గారు 7 మాటలు 2 రీతులుగా చెప్పిన కల్వరి నుండి కనకం అనగా గోల్డ్ ఫ్రమ్ గొల్గొతా అనే ఈ పుస్తకం సిద్ధంగా ఉంది. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు ఇచ్చవలసిన జవాబు, జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండంని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, 7 మాటలు, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.